Hello అండి, ఈరోజు దోశలు క్రిస్పీగా మెత్తగా రావాలంటే ఎలా దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, చాలా మెత్తగా క్రిస్పీగా బాగా వస్తాయండి. ఈ కొలతలతో చేయండి. చూడండి, ఉద్దిపప్పు ఒక గ్లాస్ వేసాను. అదే గ్లాస్తో రేషన్ బియ్యము నాలుగు గ్లాసులు వేసాను. అందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసాను. అర టీ స్పూను మెంతులు వేసాను. అదే గ్లాస్తో ఉప్పుడు బియ్యం ఒక గ్లాస్ వేసాను. ఇప్పుడు ఇవన్నీ మొత్తం వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకునేసి ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుని కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు బియ్యం బాగా మునిగేట్టుగా వాటర్ పోసుకోవాలి. ఇలా ఫుల్గా వాటర్ పోసుకోవాలి. ఒక ఐదు గంటల సేపు బియ్యం అనేది నానితే సరిపోతుంది. ఇలా వాటర్ పోసి మూతేసి పెడుతున్నాను. ఐదు గంటల సేపు నానిన తర్వాత చూడండి, బియ్యం అనేది బాగా నానిపోయినాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ కానీ గ్రైండర్ కానీ వేసుకునేసి సరిపోతుంది. చూడండి, బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు నేను ఇలా పిండిని ఇలా పట్టుకున్నాను. మరి మెత్తగా నున్నగా రుబ్బేస్తే కూడా బాగుండదు. ఇలా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం పూస పూసగా అలా ఉంటే బాగుంటుంది. దోశ అనేది పల్చగా వస్తాయి. చూడండి, కొంచెం పిండి పక్కన తీసుకునేసి నైట్ అంతా ఇలా పెట్టేసిన తర్వాత మార్నింగ్ సిక్స్ కల్లా ఇలా చూడండి పిండి ఎలా పొంగిందో. పిండి అనేది బాగా పొంగింది కదా. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వంట సోడా అనేది నేనేమి యూస్ చేయలేదు, సాల్ట్ మాత్రమే వేసి ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు దోశలు వేసుకుందాం. దోశ అనేది పలుచగా పేపర్ లాగా వస్తాయి. దోశలు క్రిస్పీగా మెత్తగా ఉంటాయి. కొద్దిగా ఆయిల్ వేసి కాల్చుకోవాలి. చూడండి, చాలా బాగా వస్తాయి దోశలు అనేది. ఈ కొలతలతో చేశారంటే దోశలు పల్చగా పేపర్ లాగా మెత్తగా బాగా వస్తాయండి. చూడండి, నేను పల్లీల చట్నీ, ఆలూ ఫ్రై చేశాను దోశల్లోకి. ఈ కాంబినేషన్ బాగుంటుంది కదా. చూడండి, ఈ కొలతలతో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.